హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వచ్చేసి అంటే చింటూ బిట్టుకి ఫంక్షన్ చేస్తున్నామని అయితే చెప్పాను కదండి. ఇంకా దానికోసం అని చెప్పి ప్రిపరేషన్స్ అనమాట. అంటే సరుకులు అన్నీ తెచ్చేసాం కదండి, కాకపోతే ఇంకా కొన్ని అయితే పెండింగ్ ఉన్నాయి. ఇంకా దాంతోపాటు లైటింగ్ వేయడం, ఈ పెండాలు, అలానే వంటకి కావాల్సిన సామాగ్రి, పాత్రలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా వాటిని అన్నిటిని ఏవేవి తెచ్చారు ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మా తమ్ముడు ఇక్కడైతే లైటింగ్ అంతా వేస్తున్నారనమాట. ఇంకా ఏ ఫంక్షన్ అయినా సరే మా తమ్ముడేనండి లైటింగ్ వేయడం, ఇంకా బాగా వేశాడనమాట. ఇంక ఇక్కడైతే లైటింగ్ అయితే అంతా ఫిక్స్ చేసేస్తా ఉన్నాడు. అంటే నార్మల్గా ఈవినింగ్ టైంలో అయితే ఫిక్స్ చేసేవాడు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ మార్నింగే ఫిక్స్ చేస్తున్నాడు. నార్మల్గా ఫంక్షన్ అంటే ఖచ్చితంగా లైటింగ్ వేయాల్సిందేనండి ఇంటికి, అప్పుడే ఒక కళ ఉంటుందన్నమాట. నార్మల్గా ఏదన్నా ఫెస్టివల్ అలా అంటే అది ఊరి మొత్తానికి కాబట్టి మనం ఏం స్పెషల్గా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి అప్పుడైతే పర్లేదండి. కాకపోతే మనకే సపరేట్గా ఫంక్షన్ చేస్తున్నామంటే అది లైటింగ్ పడాల్సిందే. ఇక్కడైతే మా అత్తమ్మ గంపనైతే రెడీ చేస్తుందండి. ఈ ఫంక్షన్కి ఖచ్చితంగా గంప ఉండాల్సిందే. ఈ ఫంక్షన్కి అలానే నీళ్లు పోస్తారు కదా, ఆ ఫంక్షన్కి ఖచ్చితంగా గంప అయితే ఉండాలండి పిల్లలకి. ఇంకా దాన్ని కూడా రెడీ చేసి అయితే పెట్టేసింది. ఇంకా నేను చెప్పాను కదా కొన్ని ఐటమ్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి, ఇంకా వాటిని కూడా నెక్స్ట్ డే తెచ్చుకుంటారు అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా అవైతే ఇవేనండి. ఇంకా దీంతో అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే, అన్నీ తెచ్చేసుకున్నట్టే, ఇంకేం పెండింగ్ లేదండి. పెండింగ్ ఉంటే అరాకుర ఉంటాయన్నమాట, ఇంకా వాటినైతే మనం ఈజీగానే తెచ్చేసుకోవచ్చు. పిల్లలకి నార్మల్గా ఇలాంటి ఫంక్షన్స్కి అయితే ఖచ్చితంగా మాల అయితే వేయాలండి. ఇంకా ఆ మాల నేను తెస్తానంటే నేను వద్దని చెప్పి నేనే కుడతాను అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. వాటి కోసమే ఆ పూలు తెచ్చుకున్నాను. ఇంకా అది ఎలా వస్తుంది ఏంటి అన్నది నేను కాసేపటి తర్వాత కుట్టి మళ్ళీ చూపిస్తానండి మీకు. నాకు కూడా ఐడియా లేదు కరెక్ట్గా. ఇంకా ఇవైతే పూజలోకి పెట్టడానికి పూలు, ఇంకా అలానే ఫంక్షన్కి వచ్చిన ఆడవాళ్ళకి పసుపు కుంకుమ పూలు ఇస్తాం కదా, ఇంకా వాటి కోసం అని చెప్పేసి అవి పూలు అనమాట. ఇంకా ఈ పూలు వచ్చేసి తల్లోకి అంటే మనం పెట్టుకోవడానికండి, ఇంటి వాళ్ళు పెట్టుకోవడానికి పూలు అనమాట. ఇంకా అన్నీ తెచ్చేసుకున్నట్టే. ఇంకా అవైతే బెల్లము, ఇంకా ఏమేమి మనకి ఏమేమి కావాలనుకున్నామో అన్నీ తెచ్చేసుకున్నామండి. ఇంక ఇక్కడైతే పెండాలైతే వచ్చేసింది అనమాట. నార్మల్గా ఆఫ్టర్నూనే వస్తానని అయితే చెప్పారు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ టైం అండి ఇదైతే. ఇంకా ఈవినింగ్ టైంలో మొత్తం అయితే వచ్చేసింది సామాగ్రి వంటకి, ఇంకా అలానే పెండాలకి ఏమేమి కావాలో అన్నీ ఇవన్నీ తెచ్చేశారు. నార్మల్గా ఒక టూ త్రీ డేస్ ముందుగానే చెప్పేసామండి, ఆర్డర్ అయితే ఇచ్చేసామన్నమాట, పలానా రోజు కావాలని చెప్పేసి. ఇంకా ఆ రోజు అయితే వచ్చి వీళ్ళైతే డెలివరీ చేసేస్తున్నారు. ఈ రోజు ఇచ్చేసి అంటే ఒక రోజు ముందుగానే ఇచ్చేస్తారనమాట మనకి. ఇంకా ఒక రోజు ముందుగా ఇచ్చేసి ఇంకొక రోజు వెనకైతే తీసుకొని వెళ్తారండి. అంటే ఫంక్షన్ రోజు ఉండి ఆ మరుసటి రోజు అయితే తీసుకెళ్తారనమాట. ఇంక ఇక్కడైతే పెండాలన్నీ దించేస్తున్నారు. ఇంకా అవి ఎలా వేస్తున్నారు అనేది కూడా చూపిస్తాను.
ఇంకా నేనైతే శారీ కట్టుకోవడానికి అంటే అప్పటికప్పుడు నేను కట్టుకోవాలంటే ఖచ్చితంగా నాకు నేను ఒక్కదాన్నే కట్టుకుంటాను కాబట్టి, అంటే ఎవరి హెల్ప్ ఉండదు కాబట్టి నాకు చాలా టైం అంటే పడుతుందండి. ఇంకా మ్యారేజ్కి ముందు నాకు శారీ కట్టుకోవడం రాదు, కానీ మ్యారేజ్ అయిన తర్వాత అంటే మా పిన్ని నేర్పించింది అనమాట. ముహూర్తం రోజు అయిన తర్వాత మా ఇంటికి నలుగురికి వెళ్తాం కదా, ఇంకా అప్పుడైతే అప్పటికప్పుడు కట్టుకోవడం నేర్పించిందండి. ఇంకా ఒక్కసారి నేర్చుకున్నాను అంతే. ఇంకా నేనే ప్రతిసారిను కట్టుకుంటాను ఎవరి హెల్ప్ లేకున్నా. కానీ ఇలాంటి ఫంక్షన్స్కి ఏదన్నా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలంటే ఇలా కుంచెలు వేసుకోవడం, ఇలాంటి పట్టు శారీలు కట్టుకోవడం చాలా కష్టం అండి ఎవరి హెల్ప్ లేకున్నా. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్నే అంటే నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే ఇలా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంతవరకు నేను ఎప్పుడు ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకునేది లేదు. ఇప్పుడు మార్నింగ్ మార్నింగే వెళ్ళాలి అంటున్నారు కాబట్టి ఇంకా ఏదైనా లేట్ అయిపోతుందో ఏమో, నేను శారీ కట్టుకుని ఉంటే అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే కుంచీలు వేసి పెట్టుకునేసాను అనమాట బయటికి. ఇంకా ఆ తర్వాత ఎలాగోలా మేనేజ్ చేసేయచ్చు. ఇంకా ఇక్కడైతే పెండాలు ఇంకా దించుతూనే ఉన్నారు. పెండాలు అయితే దించేస్తారు కానీ వంట సామాగ్రి అయితే దించుతున్నారండి. ఇక్కడ వంటకి కావాల్సిన సామాగ్రి చాలానే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చాలానే లిస్ట్ అయితే చెప్పారనమాట. ఇంకా వంట చేసేవాళ్ళు ఇంకా చాలానే లిస్ట్ చెప్పారు, అలానే చాలానే తీసుకొని వచ్చారు. పాత్రలే ఒక చాలానే ఉండాలండి, నేనైతే కౌంట్ చేయలేదు. ఇంకా నే చైర్స్ అయితే తెచ్చిపెట్టారనమాట. ఇంకా బిట్టు చింటూ గోల్ చేస్తుంటే చైర్ మీద అయితే కూర్చో కూర్చోబెట్టేశాను. ఇంకా హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాత్రలే చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి కావాల్సినవి అంటే వంటకి ఏమేమి కావాలో అన్నీ అయితే ఇక్కడ తెచ్చిపెట్టేశారు. ఈ పనిలో వీళ్ళుంటే ఇక్కడ చింటూ బిట్టు పని వీళ్ళదే అనమాట. ఇంకా మెయిన్గా మీకేరా చేస్తున్నది ఈ ఫంక్షన్ అని చెప్పినా కూడా వినకుండా ఏడుస్తూనే ఉన్నారనమాట. ఇంకా హితమ్మ హ్యాపీగా అంటే అంటే ఫస్ట్ ఫస్ట్ హితమ్మకి ఎత్తుకునే దానికి కూడా భయం అండి. కాకపోతే ఇప్పుడైతే ఈజీగా ఎత్తేస్తుంది, ఎంత దూరమైనా సరే మోసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అన్న అయితే ఏమేమి తెచ్చారు ఏంటి అన్నది ఆ లిస్ట్ అయితే చెప్తున్నారండి. అంటే ఇచ్చినప్పుడు ఎలా ఇస్తారో తీసుకునేటప్పుడు సేమ్ అదే కండిషన్ మీద తీసుకుంటారు కదా, అందుకోసం అని చెప్పి ఫస్ట్నే ఇలా ఇన్ని ఇన్ని అని చెప్పేస్తే క్లారిటీ ఉంటుంది, అలానే లెక్క ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఈ మధ్య చింటూ బిట్టుని పట్టడం చాలా కష్టమైపోతుందండి. ఇంకా ఈ పాత్రలో వదిలేసాను అనమాట, హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇంకా హితం చూస్తున్నారు కదా, బిట్టుని ఎత్తి కూర్చోబెట్టానని చెప్పేసి హితం కూడా ఎక్కేసింది. ఇంకా వీళ్ళుంటే చారు ఊరుకుంటుందా, ఇంకా చారు అంతటి చారు గొడవ చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఈ పాత్రలన్నిటిలోనూ దూరి మరీ వెళ్తున్నాడండి వాళ్ళ డాడీ వెళ్తుంటే. ఇంకా ముల్బాల్కని చెప్పేసి వాళ్ళ డాడీ వెళ్తుంటే కారు వెనకే వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ చింటూ ఏంటోనండి ఒక్కోసారి నాకే కన్ఫ్యూజన్ అయిపోతుంది, చింటూనా బిట్టునా అని చెప్పేసి.
అదేంటోనండి.
ఇప్పుడు వీడియో ఎడిటింగ్ అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇక్కడ చింటూనా బిట్టునా అని చెప్పేసి కొంచెం డైనామాలో అయితే ఉన్నానండి. కనుక చూస్తే బిట్టు చింటూనే అనమాట.
ఇంకా ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా తెచ్చి పెట్టేశారండి. ఒకరోజు ముందుగానే తెచ్చి పెట్టేశారు. ఇంక ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఏదైనా ఆకులు ఉంటే అయితే మనం సపరేట్గా అయితే వేసుకుంటాము. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పేసి అక్కడైతే పెట్టేశాము. ఇంకా చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద గ్యాస్ స్టవ్లు, అలానే పెద్ద పెద్ద పాత్రలు, ఏం చేయడానికో ఏంటో ఇన్ని పాత్రలు అయితే తెచ్చిపెట్టారండి. వంటంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఏమేం చేసామా అన్నది. ఇంకా ఇన్ని అయితే బకెట్స్ అయితే ఒక ట్వెల్వ్ ఉన్నాయండి. దేని దేనికి వాడతారో ఏంటో ఇన్ని తెచ్చి పెట్టేశారు. ఆ లిస్ట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళు తెచ్చైతే ఇక్కడ పెట్టేశారనమాట. ఇంకా పెండాలు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ అయినా సరే, ఎలాంటి ఫెస్టివల్ అయినా సరే కంపల్సరీ ఇలా పూలు తెచ్చి అయితే కుట్టాల్సిందేనండి. ఈ నార్మల్ ఇప్పుడంటే కొంచెం తక్కువే కానీ పూలు కుట్టడం, ఏదైనా పండగ ఉంది అని చెప్తే ఖచ్చితంగా మూటలు మూటలు తెచ్చి కుట్టాల్సిందే. ఇంకా సేమ్ ఇక్కడైతే ఇలా కుడుతున్నారండి ఈవినింగ్ టైంలో. నార్మల్గా నైట్ మా అమ్మ ఒక్కతే కూర్చొని కుడుతుందనమాట. కానీ ఏంటో ఇవాళ పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఎర్లీగా కంప్లీట్ చేసుకొని పూలైతే కుట్టడం స్టార్ట్ చేసింది. అదే టైంకి మా పెద్దమ్మ కూడా వచ్చిందండి. కొంచెం అయితే హెల్ప్ అయిందనమాట. ఇంకా ఆమె కూడా కొన్ని కుట్టించేసి అయితే వెళ్ళిందనమాట. ఈ పూలు కుట్టాలి అంటే కూడా కొంచెం ఓపిక అయితే చాలానే ఉండాలండి. మా పనుల్లో మేముంటే హితమ్మ ఈడ బైక్ అయితే ఎక్కేసింది, నేనే డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి. ఎంత దిగు అని చెప్పినా దిగలేదనమాట. ఇంకా పనిలో పని అన్నట్టు మామిడాకులు కూడా తెచ్చేసారండి. ఇంకా మామిడాకులు కూడా తోరణాలు అయితే కట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ టైంలో లైటింగ్స్ ఇలా ఉన్నాయండి. అంటే బాగానే వేశాడనమాట. చూస్తున్నారు కదా మీరే. ఇలాంటి ఫంక్షన్స్కి లైటింగ్ వేస్తే ఆ వచ్చే ఫీలింగే వేరండి. ఏదో మనకి గర్వంగా ఉంటుందన్నమాట లైటింగ్స్ వేస్తే. చాలా బాగుంటది కూడా చూడ్డానికి. అలానే వచ్చిపోయే వాళ్ళు ఏంటి వీళ్ళ ఇంటి దగ్గర లైటింగ్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతారు. అదంతా కొంచెం బాగుంటదన్నమాట. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా, ఫ్లవర్స్ని అయితే నేను మాలైతే కుట్టాలి అని చెప్పేసి మా వారైతే తెస్తాను అని చెప్పారండి. కాకపోతే నేనే వద్దు అని చెప్పేసి అయితే నేనే కుడతాను అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. లాస్ట్ టైం హితమ్మకి తెచ్చినప్పుడు కూడా సేమ్ అండి, అంటే కొంచెం పెద్దగా తెచ్చేసారనమాట. అమ్మాయి వేసుకోలేక కొంచెం ఇబ్బంది పడింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా కుట్టుకుంటే బాగుంటది అని చెప్పేసి త్రీ కలర్స్ అయితే తెమ్మనమాట. ఇంకా తెచ్చారండి. ఇంకా ఎలా కుడతానో లాస్ట్ వరకు చూడాలి. నాకు కూడా ఐడియా అయితే అస్సలు లేదండి ఎలా కుడతానో ఏంటో. ఫైనల్గా చూపిస్తానన్నమాట. నేనైతే ఆ వీడియోలో యూట్యూబ్లో కానీ చూసి ఆ తర్వాత కుడదాం ఎలా కుట్టేది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకులే టైం వేస్ట్, చూస్తుంటే ఒక్కదాని వెనుక ఒకటి వస్తూనే ఉంటుంది, ఇంకోటి బాగుందేమో ఇంకోటి బాగుంటుందేమో అని చెప్పేసి కుడుతూనే ఉంటాము అని చెప్పేసి నేనైతే ఇలా చూడకుండానే నాకు వచ్చినట్టయితే వేస్తున్నానండి.
కుట్టే
ఇంకా చూడాలి ఫైనల్గా ఎలా వస్తుందో. నాకు ఇంతవరకు ఇలా మాల కుట్టడమే తెలియదు అనమాట. తెలీదు కాదు, అసలు ఎప్పుడు కుట్టలేదండి.
ఇది అంటే వరలక్ష్మి వ్రతంకి మాల అయితే వేయాల్సింది కదా, అప్పుడైతే మా అమ్మ కుడుతుంది. ఇంకా మాటల్లోనే మా అమ్మ కూడా వచ్చేసిందండి ఊరు నుండి. మా అమ్మకి ఎలా తెలిసిందో ఏంటో, నాకైతే చల్లగా ఉండాలని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చింది. ఇంకా నేను దాన్ని కూడా తినేసాను. ఇంకా బట్టలు అయితే తెచ్చిందండి మా అమ్మ. ఇంకా దాన్ని అయితే చూపిస్తుంది అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా బట్టలు. బట్టలు ఏంటో తెలియదు కానీ నేనైతే విప్పి చూడలేదు. ఇలా చూసేసరికి కొంచెం అంటే కళ్ళు జిగేలు మనిందనమాట. కొంచెం బాగున్నాయి ఈ డెకరేషన్ వాళ్ళంతా. ఈ షూస్ కానీ అంటే సెట్ అనమాట ఇది. ఇంకా ఆ సెట్లోనే ఇవన్నీ తెచ్చారండి. చాలా బాగున్నాయి కదా బట్టలు. బాగుంటే ఒకసారి కామెంట్ చేయండి బాగున్నాయని చెప్పేసి. ఇంకా సేమ్ కలర్ ఇద్దరికి ఒకేలాగా దొరకలేదంట, అందుకోసం అని చెప్పేసి అంటే వేరు వేరు కానీ మోడల్ ఒక్కటే అన్నట్టు తెచ్చారండి. ఇంకా ఈ షూట్ మీదకే అంటే చైన్స్ కూడా వచ్చాయండి. ఇంకా వేసిన తర్వాత అవి ఎలా ఉన్నాయో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి హితమ్మకి బట్టలు అనమాట. ఇంకా ఇవైతే పోగులండి, కమ్మలు. అండ్ చింటూ బిట్టుకి ముందెవరు అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత కుట్టడానికి ఇవన్నమాట. ఇంకా నార్మల్గా బిరట ఉంటుంది కదా, అంటే నార్మల్గా పెద్దవాళ్ళకైతే పెడతాం కదా, అలాంటివి అయితే చూపించారండి నాకు ఇలాంటివి తీసుకొస్తానని చెప్పేసి. ఇంకా అక్కడ చెప్పారనమాట, ఫస్ట్ కుట్టే వాళ్ళకి అంటే ఫస్ట్ పెట్టే వాళ్ళకి అలాంటి పెట్టకూడదు, ఇలాంటి పోగులే పెట్టాలి, లేకుంటే ఇన్ఫెక్షన్ అయిపోతుంది, అవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా అని చెప్పేసి చెప్పారంట. అందుకోసం అని చెప్పి ఇవైతే తీసుకొచ్చారండి. నాకైతే ఐడియా ఉంది కానీ అలాంటివే బాగుంటాయని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. ఇంకా ఫైనల్లీ ఇవే తీసుకొచ్చారు. ఇంకా ఇవైతే మా హస్బెండ్ మేనమామలకి, అంటే నా చింటూ బిట్టు ఉన్నారు కదా వాళ్ళ మేనమామలు, అంటే నా తమ్ముళ్ళకి, వాళ్ళైతే ఎంటికలు కట్ చేస్తారు కదండి, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి షర్ట్లు అయితే తెచ్చారనమాట. ఒక్కొరికి ఒక్కొక్కటి అన్నట్టు. ఇద్దరు ట్విన్స్ కాబట్టి నా తమ్ముళ్ళు ఇద్దరు కట్ చేస్తారు.
అలా అని నేను అనుకుంటున్నానండి, ఇద్దరు వచ్చి ఇద్దరికి కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఫైనల్లీ వాళ్ళు వస్తారా రారా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నాకు కూడా క్లారిటీ లేదండి. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది, నైట్ టైం కూడా అయిపోయింది. ఇంకా పాటలు అయితే మైక్ అయితే పెట్టారండి, అందుకోసమని చెప్పి ఇక్కడ పాటలు మా హస్బెండ్ ఫోన్లో నుండి ప్లే చేస్తున్నారు. ఇంకా దాంట్లో నుండి నాకు నచ్చినవి అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇంకా ఈ పాటలు వినుకుంటా మా చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. వాళ్ళంతట వాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నారనమాట. ఇంక ఇది ఇలా ఉంటే చింటూ బిట్టుకి డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నేను కొంచెం సౌండ్ అయితే తగ్గించాను అనమాట. వాళ్ళైతే పడుకొని ఉన్నారు. ఇక్కడ హాల్లో అయితే హితమ్మ అయితే ఎప్పుడు ఇలానే పడుకుంటుందండి సోఫా మీద. ఇంకా చింటూ బిట్టుకి సౌండ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళకి ఇలా పడుకోబెట్టేసి ఎప్పుడు ఇంతే డోర్ అయితే క్లోజ్ చేసుకొని వచ్చేస్తాను. అలా అయితే కొంచెం కూడా వెళ్ళదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి డోర్ క్లోజ్ చేసుకొచ్చేస్తాను. ఇంక ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.